హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు నేను ఏం చేస్తున్నానో చూద్దారండి. పప్పు ఆనపకాయ టమాటీ పచ్చడి ఇప్పుడు చేస్తాను. ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. ఇదేమో ఆనపకాయ ఒక సగం ముక్క తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ, ఈ పచ్చిమిరకాయలు ఒక 6 పచ్చిమిరకాయలు. కందిపప్పు క్లీన్ చేస్తున్నాను. ఈ ఆనపకాయని కట్ చేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేస్తాను. ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకొని ఒకసారి కడుక్కుందాం శుభ్రంగా. ఇది కదా దాంట్లో వేసుకున్నాం. తర్వాత ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసుకొని దీంతో పచ్చిమిరకాయలు ఉన్నాయి కదా, పచ్చిమిరకాయలు కూడా చిన్నవే కాబట్టి ఇలా చీరికలుగా వేసుకోవచ్చు. ఇవి కూడా వేసుకో. ఇప్పుడు గ్లాసుడు వాటర్ పోస్తున్నాను దీంట్లోకి. సరిపోతుంది, గ్లాస్ వాటర్ సరిపోతుంది. ఆనపకాయలన్నీ కొంచెం వాటర్ వస్తుంది, సరిపోతుంది. మూత పెట్టేస్తున్నాను.
స్టవ్ వెలిగించేస్తాను. 4 విజిల్స్ వస్తే సరిపోతుంది. 4 విజిల్స్ వచ్చాక ఆపేద్దాం. ఇప్పుడు ఈ లోపల పచ్చడికి రెడీ చేసుకుందాం అన్ని. టమాటాలు శుభ్రంగా ఒకసారి కడిగేసి టమాటాలు కట్ చేసుకుందాం. టమాటో పచ్చడికి ముక్కలు కట్ చేసుకున్నాను. దానికి కావాల్సినవి ఒక 20 ఎండుమిరపకాయలు, ఒక 10 ఏమో వెల్లుల్లిపాయ రెబ్బలు, కొంచెం జీలకర్ర, హాఫ్ స్పూన్ ఏమో మెంతులు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా చింతపండు. ఇప్పుడు స్టవ్ మీద బాణీ పెట్టుకున్నాను. కొంచెం వేడెక్కాక 4 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కింది. దాంట్లో ఎండుమిరపకాయలు, ఫస్ట్ ఎండుమిరపకాయలు వేపించుకుందాం. ఈ టమాటీలు ఒక హాఫ్ కేజీ అనమాట. ఆ హాఫ్ కేజీకి ఇవన్నీ ఎండుమిరపకాయలు వేగిపోయినాయి, తీసేసుకుందాం. ఇప్పుడు హాఫ్ స్పూన్ మెంతులు వేసుకుందాం, కరివేపాకు, వెంటనే వేసుకోవాలి, టమాటా ముక్కలు వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. ప్లేట్ మూతేద్దాం. టమాటా ముక్కలు స్లో పెట్టాను, ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. 2 నిమిషాలు అయిపోయింది, ఒకసారి చూద్దాం. ఇప్పుడు దీంట్లోకి చింతపండు తీసుకున్నాం కదా, చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర ఉంది కదా, ఇది జీలకర్ర, కొంచెం జీలకర్ర వేసి మొత్తం ఒకసారి కలుపుకొని ఇది ఇంకొకసారి ఇంకొక 5 నిమిషాలు అయితే టమాటా ముక్కలు మొత్తం మగ్గిపోతాయి. ఒక 5 నిమిషాలు ఉంచుతాను. ఇది మూత పెట్టేస్తున్నాను. పప్పు ఆనబోయి అయిపోయింది. మెత్తగా ఉడికిపోయింది పప్పు ఆనబోయి ముక్కలు. ఇప్పుడు దీంట్లో సరిపడే ఉప్పు, పసుపు వేసుకున్నాం. కొంచెం పసుపు, ఉప్పు సరిపడా కలిపేసుకున్నాం. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టేసుకున్నాం. స్టవ్ వెలిగించాను. కొంచెం ఒక 2 స్పూన్స్ ఆయిల్, ఓన్లీ తాలింపుకే కాబట్టి. దీంట్లోకి తాలింపు కొంచెం జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం వెల్లుల్లి, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. దీంట్లో వేసేస్తున్నాను. పప్పు ఆనబోయి రెడీ. రెడీ. టమాటా ముక్కలు టమాటా ముక్కలు కూడా బాగా మగ్గిపోయినాయి. బాగా మగ్గిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేస్తాను. అది చల్లారాక మిక్సీ పట్టుకుందాం. అప్పుడు సరిపడేంత ఉప్పు వేసుకోవాలి. చూసి వేసుకోవచ్చు సరిపోతే. ఇప్పుడు ఫస్ట్ మిక్సీ ఎండుమిరపకాయలు పెడదాం. ఇది ఒకసారి కచ్చపిచ్చి పెట్టేస్తాను మిక్సీ. అది పట్టాను, మెత్తగా పట్టకూడదు. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా మెత్తగా కాకుండా ఉరికిన కచ్చపిచ్చి వేసుకోవటం. దీన్ని ఒక్కసారి అలా తిప్పుతాను. ఇలా మెత్తగా కాకుండా ఇలా తిప్పుకోవాలి. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టేద్దాం. అయిపోయింది, తాలింపు వేసేస్తాను. టమాటా పచ్చడి రెడీ.